మన భారత రాజ్యాంగం తెలుసా, ప్రతి ఒక్క కార్మికుడికి ఒక గట్టి మాట ఇచ్చింది. అదే ఆర్టికల్ ఫార్టీ త్రీ. ఇదేదో మామూలు చట్టం అనుకోకండి. ఇది గౌరవంగా బ్రతికే హక్కునిచ్చే ఒక శక్తివంతమైన హామీ. అసలు ఈ హామీ వెనుక ఉన్న ఆ పవరేంటో ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం. ఆహా, సరైన జీతం, మంచి జీవనం, కరెక్ట్ పని పరిస్థితులు. ఈ మాటలు వింటుంటే ఎంతో బాగున్నాయి కదా. కాని ఇదెవరో ఊర్కే అన్న మాటలు కాదండి. ఇది మన రాజ్యాంగం ప్రతి ఒక్క కూలీకి, ప్రతి కార్మికుడికి ఇస్తున్న పక్కా హామీ. ఈ హామీ వెనుకున్న అసలు అర్థమేంటి, దాని శక్తి ఏంటి, మరి అది మనల్ని ఎలా కాపాడుతుందో ఈరోజు మనం చూడబోతున్నాం. సరే, మరి ముందుగా అసలు రాజ్యాంగం ఏం చెబుతోందో విందాం. ఈ ఆర్టికల్ నలభై మూడు అంటే ఏంటి, అది ప్రతి కార్మికుడికి ఎలాంటి ప్రాథమిక హక్కును ఇస్తోందో క్లియర్గా తెలుసుకుందాం. చూడటానికి రాజ్యాంగంలోని భాష కొంచెం అటూ ఇటూగా, కొంచెం కష్టంగా అనిపించొచ్చు. కానీ దాని అసలు సారం చాలా సింపుల్. సూటిగా చెప్పాలంటే ఇది ప్రభుత్వానికి ఇచ్చిన ఒక స్ట్రిక్ట్ ఆర్డర్ లాంటిది. ఏంటంటే, ప్రతి కార్మికుడి జీవితాన్ని బాగుచేయడం మీ బాధ్యత అని రాజ్యాంగం చాలా క్లియర్గా చెప్తోంది.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, ఈ హామీ ఏదో పుస్తకాల్లో రాసిపెట్టడానికి కాదు. ఇది ప్రతి కార్మికుడి రోజువారీ జీవితాన్ని ప్రభావితం చెయ్యాలి. అంటే మనం చేసే పనికి గౌరవప్రదమైన జీతం రావాలి, పనిచేసే చోట ఏ భయం లేకుండా సేఫ్గా ఉండాలి, ఊళ్లలోనే పనులు దొరకాలి, సిటీలకు వలసపోయే బాధ తప్పాలి. చూసారా, ఇదే ఆర్టికల్ ఫార్టీ త్రీ అసలు ఉద్దేశం.
సరే, ఈ ఆర్టికల్ ఫార్టీ త్రీలో మళ్ళీ మళ్ళీ ఒక మాట వస్తుంది, గౌరవమైన జీవితం అని. అసలు మన రాజ్యాంగం ప్రకారం ఈ గౌరవమైన జీవితం అంటే ఏంటి? ఆ మాట వెనుక ఉన్న అసలు అర్థమేంటో కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఇక్కడొక చాలా చాలా ముఖ్యమైన తేడా ఉంది. అది మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఒకటి, కనీస వేతనం అంటే మినిమం వేజ్. ఇది కేవలం ఆ పూట గడవడానికి, బ్రతకడానికి సరిపోతుంది అంతే. కాని ఆర్టికల్ ఫార్టీ త్రీ అడుగుతోంది ఇది కాదు. అది అడుగుతోంది జీవన వేతనం అంటే లివింగ్ వేజ్. దీనర్థమేంటంటే కేవలం బ్రతకడం కాదు, గౌరవంగా బ్రతకడం. అంటే మంచి తిండి, ఉండటానికి ఇల్లు, పిల్లల చదువులు, ఇంటికేమైనా ఆరోగ్య సమస్యలొస్తే చూసుకోగలిగేంత జీతమన్నమాట. ఎంత తేడా ఉందో చూసారా? అయితే ఈ మాటని నిజం చేయటానికి ప్రభుత్వం మీద ఆరు పెద్ద బాధ్యతలు పెట్టారు. అవేంటంటే, ఫస్ట్, జీవన వేతనం వచ్చేలా చూడాలి. రెండోది, పనిచేసే చోట మంచి కండిషన్స్ ఉండాలి. మూడోది, చిన్న చిన్న కుటీర పరిశ్రమలను ప్రోత్సహించాలి. నాల్గోది, రైతులు, కార్మికులకు స్కిల్స్ నేర్పించాలి. ఐదోది, చిన్న చిన్న కంపెనీలకి లోన్లు, సబ్సిడీలిచ్చి సపోర్ట్ చేయాలి. ఇక ఆరోది చాలా ముఖ్యం, పీఎఫ్, ఈఎస్ఐ, ఇన్సూరెన్స్ లాంటి సోషల్ సెక్యూరిటీ ఇవ్వాలి. ఇవి ఏదో సలహాలు కాదండి, ప్రభుత్వం ఖచ్చితంగా చేయాల్సిన పనులు.
రాజ్యాంగంలో ఒక మాట చెప్పడం వరకు ఓకే, కానీ దాన్ని ఆచరణలో పెట్టాలి కదా. మరి దానికోసం కొన్ని గట్టి చట్టాలు కావాలి. ఈ ఆర్టికల్ ఫార్టీ త్రీని బేస్ చేసుకుని మనల్ని కాపాడే ఆ చట్టాలేంటో ఇప్పుడు చూసేద్దాం. నిజమండి, ఈ ఆర్టికల్ ఫార్టీ త్రీ అనేది కేవలం ఒక ఐడియా కాదు, ఇది ఒక పునాది రాయి లాంటిది. ఈ పునాది మీద మన కార్మికుల రక్షణ కోసం చాలా చట్టాలు కట్టారు. సింపుల్గా చెప్పాలంటే ఇదొక తల్లి లాంటిది. దాన్నుంచి మనల్ని కాపాడే ఎన్నో చట్టాలు పుట్టుకొచ్చాయి. ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇవన్నీ ఆర్టికల్ ఫార్టీ త్రీ నుంచి పుట్టిన చట్టాలే. ఉదాహరణకి ఎంజీఎన్ఆర్ఈజీఏ ఉంది కదా, అది ఊళ్ళల్లో పని కల్పించి వలసలు ఆపడానికి చూస్తుంది. అలాగే వేతనాల కోడ్ ట్వంటీ నైన్టీన్, ఇది సరైన జీతం టైంకి వచ్చేలా చూస్తుంది. ఇలా ప్రతి చట్టం రాజ్యాంగం ఇచ్చిన హామీని క్షేత్రస్థాయిలో అంటే గ్రౌండ్ లెవెల్లో అమలు చేయడానికి ట్రై చేస్తుంది. హక్కులున్నాయి, చట్టాలున్నాయి, అంతా బానే ఉంది. కాని ఒకవేళ ఎవరైనా ఈ రూల్స్ పాటించకపోతే, కార్మికుల హక్కులను కాలరాస్తే అప్పుడు పరిస్థితేంటి? కొత్తగా వచ్చిన చట్టాల ప్రకారం శిక్షలు ఎంత స్ట్రిక్ట్గా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్. అవును, ఇదే మనందరి మదిలో మెదిలే ప్రశ్న. ఎవరైనా ఈ రాజ్యాంగమిచ్చిన మాటని కాదని మన హక్కులను లాగేసుకుంటే ఏమవుతుంది? చట్టం మనల్ని ఎంత బలంగా కాపాడుతుంది? కొత్త చట్టాలు ఈ విషయంలో ఎలాంటి మార్పులు తెచ్చాయో ఇప్పుడు చూద్దాం. పాత ఐపీసీ స్థానంలో కొత్తగా బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత వచ్చింది కదా. ఇది కార్మికుల విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉందండి. ఉదాహరణకు చూడండి, ఇంతకుముందు జీతాలు ఎగ్గొట్టడాన్ని నేరుగా కాకుండా వేరే సెక్షన్ల కింద చూసేవాళ్లు. కాని ఇప్పుడు బిఎన్ఎస్ త్రీ not three కింద ఇదొక డైరెక్ట్ క్రైమ్. అలాగే పనిచేసే చోట నిర్లక్ష్యం వల్ల ఎవరైనా చనిపోతే శిక్షను ఇంకా కఠినం చేశారు. ఈ మార్పులన్నీ ఎందుకంటే కార్మికులకు మరింత భద్రత ఇవ్వాలనే ఉద్దేశంతోనే. ఇది చాలా స్పష్టమైన వార్నింగ్. ఒక కార్మికుడికి ఇవ్వాల్సిన జీతాన్ని కావాలని ఆపినా, మోసం చేసి తక్కువిచ్చినా కొత్త చట్టం ప్రకారం ఏకంగా మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశముంది. ఇది కార్మికుల హక్కులకు ఒక బలమైన రక్షణ కవచంలాంటిది. యజమానుల బాధ్యతను ఈ చట్టం ఇంకా పెంచింది. చూడండి, పని చేసే చోట సరైన సేఫ్టీ మెజర్స్ తీసుకోకుండా మీ నిర్లక్ష్యం వల్ల ఒక కార్మికుడి ప్రాణం పోయిందంటే దానికి ఐదేళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది. సేఫ్టీ అనేది ఆప్షన్ కాదు, అది కంపల్సరీ అని చట్టం తేల్చి చెబుతోంది. ఓకే, ఇప్పటిదాకా మనం హక్కులు, చట్టాలు, శిక్షల గురించి చాలా తెలుసుకున్నాం. ఇప్పుడు అన్నింటికన్నా ముఖ్యమైన విషయానికొచ్చాం. ఒకవేళ మనలో ఒకరి హక్కులకు అన్యాయం జరిగితే మనం ఏం చెయ్యాలి? న్యాయం కోసం ఎలా ఫైట్ చేయాలి?
భయపడాల్సిన అవసరం లేదు, వెనకడుగు వేయాల్సిన పనే లేదు. న్యాయం కోసం పోరాడటానికి ఒక క్లియర్ ప్లాన్ ఉంది. ఈ ఐదు స్టెప్స్ ఒక కార్మికుడి చేతిలో ఆయుధాల్లాంటివి. ఫస్ట్, మీకు జరిగిన అన్యాయానికి సంబంధించి ప్రూఫ్స్ అన్నీ జాగ్రత్తగా కలెక్ట్ చేసుకోండి. పేమెంట్ రికార్డులు, ఫోటోలు, మెసేజ్లు అన్నీ. తర్వాత లేబర్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ ఇవ్వండి. పోలీసులకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి. అవసరమైతే జిల్లా కలెక్టర్కి, చివరికి హైకోర్టులో కూడా కేసు వేయొచ్చు. ఈ సమాచారం మనకు శక్తినిస్తుంది, న్యాయం వైపు నడిపిస్తుంది. సరే, చివరగా ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం మనస్సులో పెట్టుకోవాల్సిన ఒకే ఒక్క నిజం, ఒక బలమైన సందేశముంది. ఈ వాక్యాన్ని మనసులో గట్టిగా ముద్రించుకోవాలి. మనిషి ఒక పాడి జంతువు కాదు. పని చేయడమంటే బానిసలా బతకడం అస్సలు కాదు. ప్రతి కార్మికుడికి, అంటే ప్రతి మనిషికి గౌరవమనేది ఉంటుంది. ఆ గౌరవాన్ని కాపాడటం, సరైన జీతం ఇవ్వడం, సేఫ్గా పనిచేసే చోటు ఇవ్వడం, ఇవన్నీ మన రాజ్యాంగమిచ్చిన పక్కా ఆర్డర్. దీన్ని కాదని హక్కు ఈ దేశంలో ఎవ్వరికీ లేదు.